హాయ్ ఫ్రెండ్, చూడండి Mahindra Oja two one two four model చూడడానికి కూడా ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ట్వంటీ ఫోర్ హెచ్పీలోనే మార్కెట్లో the best tractor అని చెప్పి దీన్ని అయితే చెప్తున్నారనమాట. దీంట్లో ఇదివరకు మనం ఇంతకుముందు చూసిన పాత మోడల్ మినీ ట్రాక్టర్స్తో పోల్చుకుంటే చాలా మార్పులు అయితే జరిగినాయి అనమాట. చూడడానికి చిన్నదైనా కానీ ఒక పెద్ద ట్రాక్టర్ చేసే పనులన్నీ ఈ ట్రాక్టర్ అయితే చేస్తుంది. దీని గురించి పూర్తి వివరణ అయితే మీకు ఇస్తాను. దీనికి మహేంద్ర కంపెనీ తరపు నుంచి మనకి రాజేందర్ రెడ్డి గారు అయితే సపోర్ట్ చేస్తారు. నమస్కారం సార్ రాజేందర్ రెడ్డి గారు, ఒకసారి మీ గురించి వ్యూవర్స్ పరిచయం చేస్తే ఈ బండి గురించి కంప్లీట్ వివరణ అయితే మాకు వ్యూవర్స్కి అయితే తెలపండి.
నమస్కారం సార్. నేను Jayaram automotive automotives private limited నుంచి వచ్చినాను సార్, Mahindra tractor నుంచి. నా పేరు రాజేందర్ రెడ్డి. మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలని హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇస్తాను సార్. మీకు
ఈ ఈ బండి యొక్క Mahindra Oja two one two four యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనకి వ్యూవర్స్కి అయితే కావాలండి.
సార్
మన పాత ట్రాక్టర్లకి దీనికి ఏమేమి మార్పులు అయితే జరిగినాయి, సరికొత్త ఫ్యూచర్స్ ఎవరైతే దృష్టిలో పెట్టుకుని ఈ బండి డిజైన్ చేశారని చెప్పి మీరు ఇందాక చెప్పడం అయితే జరిగింది నాతో.
సార్ sir
అదే విషయం మన వీడియోలో అసలు ఎన్ని రకాల మార్పులు జరిగినాయి, అవి మనకి ప్రాక్టికల్గా ఫీల్డ్లో రైతుకు కానీ నడిపే డ్రైవర్కి కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీకు మాకు చెప్పండి sir.
first first of all tractor first of all old tractor పాత ట్రాక్టర్ ఈ ట్రాక్టర్ కంప్లీట్ డిజైన్ చేంజ్ అయిపోయింది సార్. మనకి డిజైన్ చేంజ్ అయిపోయింది.
మొత్తం డిజైన్ చేంజ్ అయిపోయింది.
ఎప్పుడో అప్పుడున్న టెక్నాలజీకి ఈ టెక్నాలజీ చాలా వేరే అయిపోయింది సార్. ఇప్పుడు Mahindra two one two four Oja tractor వచ్చేసి twenty four H P sir, with power oil brake with power steering sir.
అవునండి అవునండి. Power steering చాలా కంఫర్ట్గా మనకి నడుపుకోవడం.
Power steering with oil brake బండి, కంఫర్ట్, డ్రైవర్ కంఫర్ట్ఫుల్, మన కార్ నడుపుకునే ఫీలింగ్ అయితే కస్టమర్కి ఉంటుంది సార్. మనకి first of first of all మనకు ట్రాక్టర్ డిజైన్ సార్.
Okay అండి,
మనకి ట్రాక్టర్ డిజైన్ వచ్చేసి మనకు రేడియేటర్ కూలింగ్ కూలింగ్ కెపాసిటీ ఉండడానికి మనకి జాలీ టైప్ కాకుండా పైనుంచి కూడా జాలి వచ్చింది సార్.
ఓకే అండి.
మనకి పోవడానికి sir, air flow air flow ఎక్కువ కావడానికి ఎంబటే ఇంజన్ టెంపరేచర్ కా తక్కువ తక్కువ వేడి వేడి కాకుండా ఉండడానికి ఇంజన్ ఫ్లో మన ఎయిర్ ఫ్లో ఉండడానికి రెండు డిజైన్ కూడా ఇచ్చింది సార్.
ఇది ఎయిర్ ఫ్లో, ఎయిర్ పోవడానికండి. ఓకే అండి.
ఇది హీట్ అవ్వకుండా ఎయిర్ ఫ్లో ఉండడానికి డిజైన్ ఇచ్చింది సార్.
అంటే ఇంజిన్ అనేది హీట్ అవ్వకుండా మంచి ఎయిర్ ఫ్లో వెళ్ళడానికి, విండ్ పోవడానికి ఇచ్చారు. అలాగే మనకి లైట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇంత ఒక కారు, పెద్ద పెద్ద కార్లకు మనం చూస్తాం
బాగుంది సార్ ఇది. పెద్ద పెద్ద కార్లు ఉన్నాం సార్. ఇప్పుడు కార్కి వచ్చాం సార్, మనకు లైట్ లైటింగ్ కూడా కూడా లైటింగ్ కూడా మన కార్కి ఏ విధంగా అయితే లైటింగ్ వస్తుందో ఆ విధంగా మనం నైట్ కూడా నైట్ డే నైట్ కూడా యూజ్ చేస్తే ఎక్కువ శాతం అయితే పగులు ఎక్కడనో వర్క్ చేసుకుంటాం కాబట్టి నైట్ టైం ఎక్కువ యూజ్ చేసుకోవడానికి లైటింగ్ ఫోకస్ అనేది ఎక్కువ ఇచ్చింది సార్.
లైట్,
ప్రొజెక్టర్ లైట్ కూడా మనం ఇచ్చినాం సార్. దానికి రైతుకైతే ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది.
చాలా కంఫర్ట్గా ఉంటుంది.
మన నైట్ టైంలో మనం ఫామ్లో వర్క్ చేసుకుంటప్పుడు కంఫర్టబుల్ ఉంటుంది సార్ మనకి ఇదే లైటింగ్ విషయంలో.
సార్ లైటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనకు ట్రాక్టర్ మన ground clearance sir, ground clearance వచ్చేసి మూడు వందల ముప్పై ఎంఎం ఉంటుంది సార్, ఎంఎం సెంటీమీటర్ ఉంటుంది, త్రీ థర్టీ ఎంఎం ఉంటుంది మనకి.
త్రీ థర్టీ ఎంఎం ఉంటుందండి. అంటే మనకి కింద గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఇచ్చారు.
గ్రౌండ్ క్లియర్ కూడా చాలా చాలా బాగుంటుంది సార్. మన కింద ఏమైనా రాళ్ళు కానీ మనం పోయినప్పుడు ఏం తగలకుండా గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగా హైట్ ఇచ్చింది సార్, మంచి హైట్ ఇచ్చింది సార్.
ఓకే కూడా ఇచ్చారు.
ఇదొకటి పాత మోడల్కి ఈ మోడల్కు చాలా డిఫరెన్స్ సార్ మనకి.
ఓకే అండి. ఓకే,
ఇంకో ట్రాక్టర్, పాత ట్రాక్టర్కి ఏంటంటే సైలెన్సర్ అనేది పైకి వస్తుండే సార్ మనకి, పైకి వస్తుండే.
అవునండి అవును.
అప్పుడు ఏంటంటే ఈ ఫామ్ నుంచి పని చేస్తున్నప్పుడు ట్రాక్టర్కి కొంచెం చెట్లకు తగిలి కానీ కొంచెం డ్యామేజ్ అవుతుండే ట్రాక్టర్కి. ఇప్పుడు ఏంటంటే సైలెన్సర్ కంప్లీట్ లోపల ఇచ్చినాం, లోపల డిజైన్ చేసి సైలెన్సర్ కూడా కిందికి ఇచ్చేసారు, కిందికి ఇచ్చేసారు.
లోపల డిజైన్ చేసి సైలెన్సర్ ఇక్కడ కింద నుంచి పెట్టేశారు మనకి.
ఇప్పుడు అది ప్రాబ్లం లేదు, అది ప్రాబ్లం లేదు.
హైట్ ప్రాబ్లం కూడా మనకి లేదండి.
అదొ అదొక మాడిఫై సార్, అప్పటికి ఇప్పటికి అదొక మాడిఫై అయింది.
ఓకే అండి.
ఇంకోటి స్టీరింగ్ సార్ మనకు
చూడండి ఫ్రెండ్స్, మనకి మన రైతుల యొక్క పర్సన్ హైట్ సైజుని బట్టి మనకి ఈ ఫ్యూచర్ బ్యూటిఫుల్గా కార్లో ఉంటుంది.
ఫ్యూచర్
ఈ Mahindra Oja two one two ఫోర్లో మనకి ఫ్యూచర్ తీసుకురావడం అయితే జరిగింది.
జరిగింది,
చూడండి, ఇక్కడ హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మనం వ్యక్తి హైట్కి, అదేవిధంగా టిల్ట్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు.
టిల్ట్ చేసుకోవచ్చు,
స్టీరింగ్ చూడండి రెండు విధాలుగా కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇందులో స్పెషల్ ఫ్యూచర్ మనకి సీటు సీట్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ చూడండి.
సీట్
ఈ విధంగా మనం సీట్ కూడా ఈ రెండు రకాలు కూడా చేసుకోవచ్చు.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చేసుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు, బ్యూటిఫుల్ ఆప్షన్ చేసుకో.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్ అప్గ్రేడ్ అని చెప్పి మనం అనుకోవచ్చు.
ఇంకోటి కూడా సార్ మనకు గేర్ కూడా రివర్స్ ఫార్వర్డ్ సెటిల్ ఉంటుంది సార్, సింక్రోమాక్స్ సెటిల్ ఇక్కడ ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి గేర్స్ ఉంటాయి, రివర్స్ ఫార్వర్డ్ ఇక్కడ వేసుకోవచ్చు సార్, చేంజ్ చేసుకోవచ్చు.
అంటే మనకి ఎక్కడ కాకుండా గేర్ ఇక్కడ ఉంటుంది, రివర్స్ ఫార్వర్డ్. ఓకే అండి, ఇది కూడా చేంజ్ చేశారు అయితే.
ఇది ఇది ఏముంటుంది sir, load gear high gear వేసుకోవచ్చు. ఇది లోడ్ హై వేసుకున్న తర్వాత మరీ మరీ నువ్వు అనేది ఇక్కడ ఆపరేట్ చేసే అవసరం లేదు ఉండే.
ఓకే అండి. అవునండి అవును.
దీనికి ఏమొస్తుందంటే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం రివర్స్ ఫార్వర్డ్ సింపుల్ స్టీరింగ్ పక్కన అంతే, ఇంకా నువ్వు ముందరకంటే ఫార్వర్డ్ వెనకంటే రివర్స్ వల్ల మనకి కస్టమర్ చాలా చాలా యూజ్ఫుల్ సార్ మనకి.
అంటే స్టీరింగ్ పక్కన హ్యాండిల్ దగ్గరే చూడండి.
మళ్ళీ ఎత్తాలి, మళ్ళీ ఈ గేర్ చేంజ్ చేయాలి అనేది ఉండకుండా రివర్స్ ఫార్వర్డ్ అనేది దీంట్లోనే వస్తుంది సార్ మనకి.
అవునండి అవును.
ఇది ఏ గేర్లో రివర్స్ చేసుకోవచ్చు, అదే అదే ముందుకి ఎంత స్పీడ్ పోతుందో ఎన్ని కూడా అంతే స్పీడ్ వస్తుంది, అంతే స్పీడ్ వస్తుంది.
అంతే, అంటే మనం ఏ గేర్లో ఉన్నా రివర్స్ ఫార్వర్డ్ అయిపోతుంది, అంతే స్పీడ్ వస్తుంది. అంటే ప్రతి గేర్లో మనం
ప్రతి గేర్లో కూడా మనకు సేమ్ సేమ్ స్పీడ్లో మనకు వస్తుంది, టైం అడ్జస్ట్ అవుతుంది sir.
గేరు గేరు ట్రాన్స్మిషన్ ఎన్ని ఉన్నాయి సార్ మనకి?
Twelve forward twelve reverse ఉంటుంది సార్ మనకి, twelve forward twelve reverse
Twelve forward twelve reverse. అంటే ఇప్పుడు ఈ గేరు మనం ఇక్కడ చేంజ్ చేయడం వల్ల అన్ని రకాలుగా ఇది పనిచేస్తుంది
change చేయడం అన్ని రకాల మనకు సేమ్ ముందు ఫార్వర్డ్ ఎంత స్పీడ్ అయితే వెళ్తుందో రివర్స్ కూడా అంతే స్పీడ్ వెళ్తుంది. అదొకటి మన అడిషనల్ మహేంద్రలో అడిషనల్గా వచ్చింది సార్, ఇది ఏ ట్రాక్టర్ లేదు.
సార్. ఇక్కడ ఇక్కడ మనకు కొంచెం కొత్తగా నాకు కనిపిస్తుంది మై ఓజా అని ఉంది, దీని గురించి చెప్పండి సార్.
అవును సార్. ఈ మయోజా అంటే సార్, ఇప్పుడు మయోజా అనేది ఇప్పుడు చెప్తే జీపీఆర్ఎస్ సిస్టమ్ ఉంది కదా సార్, గా బండికి వచ్చేసి జీపీఆర్ఎస్ సిస్టమ్ ఉంది.
ఈ గాడికి ఈ బండికి అండి.
కంప్లీట్ జీపీఆర్ఎస్ సిస్టమ్ అంటే ట్రాక్టరు నీకు బండి ఇక్కడ ఆగింది అనేది మనకు ఫోన్కి అలర్ట్ ఉంటుంది. జీపీఆర్ఎస్ సిస్టమ్ కనెక్ట్ చేస్తాం సార్ మేము. కనెక్ట్ చేస్తే ఏముంటుంది, ట్రాక్టర్ నీకు ఆగింది నీకు ఇంటిమేషన్ వస్తుంది, బండి ఎక్కడ ఉంది, ఏ లొకేషన్లో ఉంది, నీ ఫామ్లోనే ఉందా లేకపోతే ఫామ్ నుంచి బయటికి వెళ్ళిందా అనేది కూడా ఇంక వస్తుంది. నీకు డీజిల్ కన్జంప్షన్ కూడా అయిపోయింది అనుకో, డీజిల్ కూడా నీకు అలర్ట్ వస్తుంది, డీజిల్ అయిపోతుంది డీజిల్ అయిపోతుంది అనేది. నీకు సర్వీస్ పీరియడ్ కూడా నీకు అలాట్మెంట్ వస్తుంది. బండి గురించి ఏ ప్రాబ్లం ఉన్నా, నీకు సర్వీస్ ప్రాబ్లం ఉన్నా నీకు సర్వీస్ గురించి అలాట్మెంట్ ఇస్తుంది, డీజిల్ అన్నా డీజిల్ గురించి ఇస్తుంది. నీకు ఇంజన్ గేర్ ఆయిల్ తగ్గినా ఇంజన్ ఆయిల్ తగ్గినా ఏది ఉన్నా నీకు బండి గురించి నీ బండి ఎక్కడ ఉంది లొకేషన్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ నీకు జీపీఆర్ సిస్టమ్తో మీకు అలాట్ చేస్తారు సార్. ఆ ఫీచర్స్ అయితే ఈ మహేంద్ర ఈ కొత్త టెక్నాలజీ, ఇది అప్పటి టెక్నాలజీ ఇప్పటి టెక్నాలజీ యువ టెక్ ఇప్పుడు యువకుల కోసం, యువకులు ఇప్పుడున్న ట్రెండ్ కోసం దీన్ని మహేంద్ర కంపెనీ డిజైన్ చేసిన ట్రాక్టర్ సార్ ఇది.
అవునండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు అంతా యువత కూడా చదువుకున్న రైతులు కూడా అగ్రికల్చర్లోకి వస్తున్నారు. దీని గురించి మహేంద్ర కంపెనీ దాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని ఒక స్మార్ట్ ఫ్యూచర్స్ లాగా మన స్మార్ట్ ఫోన్లో my Oja అనే యాప్ మనం ఇన్స్టాల్ చేసుకుని వీళ్ళు ఇచ్చిన కనెక్టివిటీ ద్వారా మనం కనెక్ట్ అయ్యి ఉన్నప్పుడు కొంతమంది ఏముందంటే అందరూ డ్రైవింగ్ చేసే వాళ్ళే వెహికల్స్ కొంటారని అనుకోవడానికి లేదు. సిటీలలో ఉంటారు, ఫామ్ హౌస్లలో వెహికల్స్ పెడుతుంటారు.
ఉంటారు, అవును సార్, ఉంటారు.
అప్పుడు మన బండి ఎక్కడ ఉంది, ఇది పని చేస్తుందా లేదా, లొకేషన్ ఎంత ఉంది, దీంట్లో ఫ్యూయల్ అంటే డీజిల్ ఎంత ఉంది, ఎన్ని గంటలు పనిచేస్తుంది, సర్వీస్ రిమైండర్ కూడా మనకు వీళ్ళు కొంతమంది తెలియని డ్రైవర్స్ ఎవరైనా ఉంటారు, వాళ్ళు చెప్తారు, చెప్పకపోతారు.
ఎక్కడుంది అనేది తెలుసుకోవడానికి చెప్తా ఉంటారు, చెప్పకపోతారు.
ఇప్పుడు ఓనర్స్ అనేవాళ్ళు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా కూడా మన మొబైల్ యాప్ ద్వారా దాన్ని చూసుకుని ఇది మనం చేయించుకోవచ్చు.
దాని గురించి మొబైల్ యాప్తో చూసుకొని చేయించుకో సార్. ఇదొక ఫ్యూచర్ దీంట్లో అడ్వాన్స్ అడ్వాన్స్ సార్, ఇది మంచి మంచి feature sir.
ఇది ఒక చాలా మంచి ఫ్యూచర్ అండి ఇది.
Forward twelve reverse ఉంటుంది. మనకు సర్వీస్ పీరియడ్ కూడా ఫోర్ హండ్రెడ్ అవర్స్ ఒక సర్వీస్ ఉంటుంది సార్ మనకి.
ఫోర్ హండ్రెడ్ అవర్స్ అండి.
ఫోర్ హండ్రెడ్ అవర్స్కు వన్ సర్వీసింగ్.
అంటే జనరల్గా మనం బయట అయితే త్రీ హండ్రెడ్ hours ఉంటాయి.
జనరల్గా three three hundred hours two fifty hours ఉంటుంది సార్.
అవునండి,
మన మహేంద్రాల ఓజాలు వచ్చేసి మాత్రం ఫోర్ హండ్రెడ్ అవర్స్ అవర్స్కి ఒక సర్వీసింగ్ ఉన్నది సార్ మన దగ్గర.
అంటే మనకు అదనంగా ఒక హండ్రెడ్ అవర్స్ మనం ఎక్కువ వర్క్ చేసుకోవచ్చు.
అదనంగా హండ్రెడ్ అవర్స్ వరకు వర్క్ చేసుకో, దాంతో మనకు సర్వీస్ పీరియడ్ అనేది సర్వీస్ మనకు ఛార్జ్ అనేది తగ్గిపోతుంది సార్.
అంటే మెయింటెనెన్స్లో పోల్చుకుంటే తక్కువ మెయింటెనెన్స్లో మనకి ఇది అయిపోతుంది.
మన మెయింటెనెన్స్ తగ్గిపోతుంది తగ్గిపోతుంది సంవత్సరానికి నాలుగు సర్వీసులు చేయకపోతే మూడు సర్వీసులు చేస్తే సరిపోతుంది సార్ మనకి. ఇంకోటి మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి సార్
ఓకే అండి, ట్వెల్వ్ వాట్స్ సాకెట్ ఇచ్చారు,
ట్వెల్వ్ వాట్స్ సాకెట్ ఇచ్చారు. ఇంకోటి ఏమో U S B sir, two point five U S B కూడా ఇచ్చినాం సార్, ఇచ్చారు సార్.
two point five amps U S B కూడా ఇచ్చారు.
ఇది వాటర్ ప్రూఫ్ వాటర్ ప్రూఫ్ దీనికి క్యాప్ కూడా ఇచ్చారు సార్.
దీని వాటర్ ప్రూఫ్ కూడా చూడండి. మనకి ఇది ఫస్ట్ నుంచి మనకి మహేంద్ర కంపెనీ చెప్పేది ఏంటంటే ఒక ట్రాక్టర్ ఫార్మర్కి కూడా కారులో ఉన్న ఫ్యూచర్లు మనం అందజేయాలన్న ఆలోచనతోనే ఇక్కడ సీటు దగ్గర నుంచి చూసుకుంటే, ఇక్కడ ఈ స్మార్ట్ ఫంక్షన్స్ దగ్గర నుంచి చూసుకుంటే చూడండి, ఇక్కడ పవర్ సాకెట్స్ కూడా, బాటిల్ హోల్డర్, పవర్ సాకెట్స్, అన్ని ఫెసిలిటీస్ కూడా మనకి ఈ బండిలో ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఆలోచనతోనే పవర్ సాక్ సాకెట్ కూడా బండిలో ఇవ్వడం జరిగింది సార్. ఇంకోటి హైడ్రాలిక్ సార్, మనకి హైడ్రాలిక్ వచ్చేసి సార్ మనకి లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి nine hundred fifty K Gs sir. Almost one one ton sir.
ton
One ton capacity మన హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ ఇచ్చింది సార్ మనకు మహేంద్రాల.
అంటే దీన్ని మనం ఎటువంటి అటాచ్మెంట్ పెట్టుకున్నా
ఎటువంటి అటాచ్మెంట్ ఇంప్రూవ్మెంట్ అయినా మామూలుగా ఇప్పుడు ఒక ట్రాక్టర్ సార్, ఈ ట్రాక్టర్తో ఇంకో ట్రాక్టర్ లిఫ్టింగ్ చేసేంత కెపాసిటీ, పైకి తీసేంత కెపాసిటీ ఈ ట్రాక్టర్లో ఇచ్చింది సార్ మనకి.
ట్రాక్టర్ పైకి తీసేంత కెపాసిటీ చూడండి, చాలా టాప్ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ఇచ్చారనమాట.
లిఫ్టింగ్ కెపాసిటీ మన దగ్గర ఉన్నది సార్ మన fifty kgs.
Nine hundred and fifty K Gs lifting capacity.
ఇంకోటి సార్ ఇది మనకు సాకెట్ సార్. ఇది సాకెట్ ఏంటంటే మనకు స్ప్రే చేసుకున్నప్పుడు మామూలుగా స్ప్రే చేసుకున్నప్పుడు మనకు వైపర్స్ వస్తాయి సార్. మనకు వైపర్స్ అంటే మనం స్ప్రే చేసుకుంటాం కదా సార్, వైపర్స్ వైపర్స్ చేసుకో ఆటోమేటిక్ వైపర్స్ చేసుకోవడానికి దాని కూడా యూజ్ చేసుకో సాకెట్ కూడా పవర్ సాకెట్ కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది సార్.
అవునండి, వైపర్స్ వస్తారు, ఆటోమేటిక్ వైపర్స్ అంటే పవర్ సాకెట్ కూడా ఇచ్చారు మనకి.
థర్డ్ పార్ట్తో చేసుకునే పని లేకుండా కంపెనీ మనకు ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే అండి,
ఇంకోటి పీటీఓ సార్, మనకు లిఫ్టింగ్ లిఫ్ట్ ఇంప్లిమెంట్ లిఫ్ట్ అవుతుంది కదా సార్. లిఫ్టింగ్ లిఫ్ట్ అయినప్పుడు మనం తిప్పుకుంటేనేమో ఇంప్లిమెంట్ దిగిపోతుంది, ప్రెస్ చేస్తే లేస్తుంది సార్, పట్టుకుంటుంది ఇంప్లిమెంట్ దిగుతుంది, నడుస్తుంటుంది.
ఓకే అండి, ఓకే.
మనం ఎక్కడో గట్లో నడుస్తుంటాం, ఏమన్నా గడ్డ వచ్చింది రాయి వచ్చింది అనుకోండి, ప్రెస్ చేస్తే ఆగిపోతుంది, ప్రెస్ చేస్తే ఆగిపోతుంది, ఆటో ఆటోమేటిక్ లిఫ్ట్ అయిపోతుంది.
ఒక్కసారి ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఆగిపోతుంది, లిఫ్ట్ పైకి లిఫ్ట్ అయిపోతుంది. ఆటో జస్ట్ ఒక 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 ట్యాప్ ఇట్లా ఇలా ట్యాప్ చేస్తే మనకు సరిపోతుంది.
లిఫ్ట్ లిఫ్ట్ జస్ట్ ప్రెస్ చేస్తే ట్యాప్ చేస్తే అయిపోతుంది, లిఫ్టింగ్ అయిపోతుంది. మళ్ళీ ప్రెస్ చేస్తే దిగిపోతుంది.
ఓకే అండి, ఓకే, చాలా బ్యూటిఫుల్ అండి. మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏమన్నా టైట్ సిచ్యువేషన్లో ఏమన్నా రాళ్ళు వచ్చిన వరాలు గట్లు ఏమైనా వచ్చిన దగ్గర ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తున్నాను.
బ్యూటిఫుల్ సార్, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏం ఏం లేదు సార్, కన్ఫ్యూజ్ అయితే ఏం లేదు. గట్లు వచ్చినా అమ్నాథం ప్రెస్ చేస్తే వెళ్ళిపోతుంది సార్. ఇంతకుముందు లివర్ ఉండే సార్, అవతల సైడ్ లివర్ పెట్టుకొని లివర్ లేపాలనేది ఉండే, అది ఆ సిస్టమ్ ఒకటి మనకు ఇందులో బెటర్ ఆప్షన్ ఉంది సార్.
అవును అవునండి.
మనకి
అంటే మామూలుగా పైకి లివర్తో పాటు అడిషనల్గా స్మార్ట్ ఫీచర్, అంటే ఇన్స్టెంట్గా తొందరగా టక్కు మనం పని చేయడానికి.
అడిషనల్ కూడా స్మార్ట్ ఫీచర్, తొందరగా టక్మని ఇట్లా అమ్నాథ్ ఈ లివర్ ఇట్లా వెనక అనకుండా టప్ టచ్ చేస్తే లిఫ్ట్ అయిపోతుంది సార్.
అవునండి, అంటే ఇది మన ఎమర్జెన్సీ టైంలో బాగా పనిచేస్తుంది.
ఎమర్జెన్సీ టైం పని చేస్తుంది సార్, బాగా పనిచేస్తుంది. ఇప్పుడు రేడియేటర్ కూడా సార్ మీకు వచ్చేసి పెద్ద మినీ ట్రాక్టర్ అయినా సరే మీకు రేడియేటర్ పెద్ద వస్తుంది సార్ మనకి, సైజ్ పెద్దగా వస్తుంది సార్.
ఓకే, అంటే జనరల్గా సైజ్ చాలా పెద్దగా వస్తుంది.
చిన్న ట్రాక్టర్ ఇంతకుముందు ట్రాక్టర్ కింద చిన్నగా వస్తున్నాయి రేడియేటర్. ఇప్పుడు ఈ ట్రాక్టర్ మినీ ట్రాక్టర్ అయినా పర్లేదు పెద్ద ఇచ్చారు. దేనికోసం అంటే ఇప్పుడు ఏ ఏ ట్రాక్టర్కైనా ఇప్పుడు రేడియేటర్ ఎంత కూలింగ్ అయితే వస్తుందో ఇంజన్ టెంపరేచర్ పెరగకుండా, టెంపరేచర్ రాదనమాట.
అవునండి.
దాని పరంగా ఇప్పుడు ఇంకోటి డ్రై ఎయిర్ క్లీనర్ ఉంటుంది సార్ మనకి. Air cleaner dry cleaner primary first రెండు ఎయిర్ క్లీనర్లు ఉంటాయి దీంట్లో, రెండు ఎయిర్ క్లీనర్లు ఉంటాయి, దాన్ని తీసి క్లీన్ చేసుకోవాలి సార్.
okay అండి, ఫిల్టర్స్ కూడా. okay అండి, ఇందులో రెండు.
సైలెన్సర్ అంటే మీకు చెప్పినా కదా సార్ ఇంతకుముందు ఆ లోపల సైలెన్సర్ లోపల ఉండే సైలెన్సర్, ఇది బ్యాట్ కూడా ముందరికి ముందరనే ఉంది, సైడ్కి ఉండే టచ్ కాకుండా బ్యాట్ కూడా లోపలనే లోపలనే అది చేసింది సార్. అది ఇంకో ఫ్యూచర్ కూడా బాగుంది సార్ మీకు మీకు సెన్సార్ విధంగా అన్ని విధాలా బాగుంటుంది.
అవునండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మహేంద్ర కంపెనీ ఎన్నో సంవత్సరాల నుంచి ఫార్మర్స్కి అయితే సర్వీస్ చేస్తూనే ఉంది. రకరకాల మోడల్స్ వస్తూనే ఉన్నాయి, మనకి మార్కెట్లోకి వస్తున్నాయి. ఎన్నో ఇతర కంపెనీలు వచ్చినప్పటికీ కూడా మహేంద్రది మన ఇండియాలోనే నెంబర్ వన్ పొజిషన్ అని చెప్పి మనందరికీ తెలిసిందే కదా.
నెంబర్ వన్.
ఇప్పుడు యువ రైతుల కోసం కూడా చూడండి ఎంత మంచి మార్పులు అయితే చేశారు చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఎన్ని ఫ్యూచర్స్ అయితే మనం ఒక మామూలు కారులో అయితే చూస్తాం, ట్రాక్టర్లో ఇప్పటివరకు మనం చూడలేదు, వినలేదు కూడా. కానీ Mahindra Oja two one two four ఈ సిరీస్లో మాత్రం, మహేంద్ర ఓజా సిరీస్లో మాత్రం ఈ ఫ్యూచర్స్ అన్నీ ఇంక్లూడ్ చేసింది. అంటే యువ రైతులను కూడా ఫార్మింగ్లో ఇబ్బంది పడకుండా, కాకపోతే రైతు కూడా ఒక కారులాగా దీన్ని ఎంతసేపు దీంతో పని చేసినా నేను కారు నడుపుతున్నాను అంత ఫ్రీగా అంత కంఫర్ట్గా ఉండేటట్టయితే మోడల్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది.
అవును సార్, ఫీలింగ్ ఆ ఫీలింగ్ రావాలి.
మీరు కూడా చూసారు, రకరకాల ఫీచర్స్ ఉన్నాయి. బండి కూడా చాలా బాగుంది, చూడడానికి కూడా బండి కూడా చాలా బాగుంది. ఈ Mahindra Oja two one two four దీని గురించి ఏమైనా ఎక్కువ ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న మహేంద్ర షోరూమ్లకి అయితే వెళ్ళండి, దీని గురించి పూర్తి సమాచారాన్ని తీసుకోండి, మంచి వెహికల్ అయితే బుక్ చేసుకుంటారని కోరుకుంటున్నాము. హాయ్ ఫ్రెండ్, చూశారు కదా వీడియో. Mahindra Oja tractors పైన మనకి ఆరు సంవత్సరాల వారంటీ ఇస్తుంది, డోర్ స్టెప్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అదేవిధంగా మహేంద్ర కంపెనీ అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పండుగలు జరుపుకుంటుందండి. నలభై లక్షలకు పైగా హ్యాపీ కస్టమర్స్ని సంపాదించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు ట్రాక్టర్లు కొనుగోలు చేసే రైతులకు అధికంగా ఆఫర్లు ఇవ్వడంతో పాటు ఆకర్షణీయమైన ఎక్స్చేంజ్ డీల్స్ని కూడా ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలో ఉన్న మహేంద్ర డీలర్షిప్ను సంప్రదించి మీకు నచ్చిన ట్రాక్టర్ని బుక్ చేసుకోండి. నమస్కారం ఫ్రెండ్స్.